Hi friends, welcome to Medical Media Tech channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి బయోకెమిస్ట్రీలో ఏమేమి టెస్టులు చేస్తాము. ల్యాబొరేటరీ మెడిసిన్లో మూడు డిపార్ట్మెంట్లు ఉంటాయి, బయోకెమిస్ట్రీ, మైక్రోబయాలజీ, ప్యాథాలజీ. ఇప్పుడు మనం ఫస్ట్ డిపార్ట్మెంట్లో అంటే బయోకెమిస్ట్రీలో ఏమేమి టెస్టులు చేస్తామో తెలుసుకుందాం. బయోకెమిస్ట్రీ వచ్చేసి జీవరసాయన శాస్త్రం, అంటే ఒక లివింగ్ బాడీలో ఉండే రసాయనాలు, కెమికల్స్ ఏమేమి ఉంటాయి, వాటి టెస్ట్లు ల్యాబొరేటరీలో ఎలా పర్ఫామ్ చేస్తాం అనేది తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి షుగర్ టెస్ట్లు. షుగర్ టెస్ట్లో F B S, P L B S and H B A one C, O G T T. F B S అంటే ఫాస్టింగ్, పిఎల్బిఎస్ అంటే పోస్ట్ లంచ్ బ్లడ్ షుగర్, తిన్న తర్వాత ఎంత ఉంది, తినక ముందు ఎంత ఉంది. హెచ్బిఏవన్సి అంటే త్రీ మంత్స్ యావరేజ్, త్రీ మంత్స్లో రెడ్ బ్లడ్ సెల్స్ అనేటివి మనకు లైజ్ అయిపోతాయి. So red blood cells quantity life span ఏంటి అంటే వన్ ట్వంటీ డేస్. ఆ వన్ ట్వంటీ డేస్లో లైజ్ అయి అవి డెడ్ అయిపోతాయి. ఆ డెడ్ అయిపోయిన తర్వాత మనకి అంతకుముందు త్రీ మంత్స్ బ్లడ్ షుగర్ అనేది లివింగ్ రెడ్ బ్లడ్ సెల్స్లో మనం యావరేజ్ గ్లూకోజ్ ఎంత ఉందో తెలుసుకునేది హెచ్బిఏవన్సి టెస్ట్. ఓజీటీటీ అంటే ఓరల్గా మనం గ్లూకోజ్ తీసుకొని టాలరెన్స్ చేసే టెస్ట్ ఓజీటీటీ. సో ఇప్పుడు ఆర్ఎఫ్టి అండ్ కేఎఫ్టి. ఆర్ఎఫ్టి అంటే రీనల్ ఫంక్షన్ టెస్ట్ అంటాము, కేఎఫ్టి అని కూడా అంటారు దీన్ని, కిడ్నీ ఫంక్షన్ టెస్ట్. మన కిడ్నీస్ ఎలా వర్క్ చేస్తున్నాయి, ఏదైనా ప్రాబ్లం ఉందా అని అన్నప్పుడు ఈ టెస్ట్లు చేసుకోవాలి. Serum urea, serum creatinine, uric acid, ఈ ఈ మూడు టెస్టులు కిడ్నీకి సంబంధించిన టెస్టులు. ఇప్పుడు లిపిడ్ ప్రొఫైల్. లిపిడ్ ప్రొఫైల్ అంటే మన బాడీలో కొవ్వు కొవ్వు ఎంత ఉంది. ఈ కొవ్వు ఎక్కువ ఉంటే మనకు హార్ట్ అటాక్ వచ్చే ఎక్కువగా హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి వి కార్డియాక్ సంబంధించిన పేషెంట్లకు లిపిడ్ ప్రొఫైల్ అనేది చేస్తాం. లిపిడ్ ప్రొఫైల్లో serum cholesterol and triglycerides, H D L, L D L, V L D L. H D L అంటే హై డెన్సిటీ లిపోప్రోటీన్, ఎల్డిఎల్ అంటే లో డెన్సిటీ లిపోప్రోటీన్, విఎల్డిఎల్ అంటే very low density lipoprotein. Liver function test గురించి తెలుసుకుందాం. లివర్ ఫంక్షన్ టెస్ట్లో total bilirubin, direct bilirubin, indirect bilirubin, A L T, S G O T, S G P T, albumin globulin, albumin globulin ratio కూడా తెలుసుకుంటాం. సీరం ఎలక్ట్రోలైట్స్, మన బాడీలో ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి కదా, ఎలక్ట్రోలైట్స్లో ఏముంటాయంటే సోడియం, పొటాషియం, క్లోరైడ్. ఇవి మూడు ఎలక్ట్రోలైట్స్ తెలుసుకోవడానికి ఈ టెస్ట్ చేస్తాం. అండ్ ప్యాంక్రియాస్ ఎంజైమ్స్, మన బాడీలో ప్యాంక్రియాస్ ఉంటుంది కదా, ఆ ప్యాంక్రియాస్ ఏమేమి ఎంజైమ్స్ని ప్రొడ్యూస్ చేస్తుంది, ప్యాంక్రియాస్కి ఏమైనా ఇన్ఫెక్షన్ అయినప్పుడు మనం ఏం టెస్ట్ చేసుకోవాలి. Serum amylase, serum lipase and వేరే అదర్ టెస్ట్లు కూడా ఉన్నాయి. Serum calcium, magnesium, zinc and creatine kinase. ఇది మన బాడీలో ఉంటాయి. బాడీలో బ్లడ్లో జింక్ కానీ కాల్షియం కానీ మెగ్నీషియం ఇవి ఎంత మోతాదులో ఉన్నాయో తెలుసుకోవడానికి ఈ టెస్ట్ చేస్తాం. కార్డియాక్ ఎంజైమ్స్, కార్డియాక్ కూడా కొన్ని ఎంజైమ్స్ని ప్రొడ్యూస్ చేస్తుంది. అది ట్రోపోనిన్ I, CKMB, LDH, ఇంకా విటమిన్స్. విటమిన్స్ గురించి తెలుసుకుందాం. Vitamins D, vitamin B twelve, folic acid, ferritin, serum transferrin. Hormones, మన బాడీలో హార్మోన్స్, పిట్యూటరీ గ్లాండ్ మనకు హార్మోన్స్ రిలీజ్ చేస్తుంది. సో ఏ హార్మోన్స్ ఎంత ఉంది, మన హార్మోన్ చేంజెస్ వల్ల చాలా బాడీలో మనకి అడ్వాంటేజెస్ ఉన్నాయి, డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. హార్మోన్స్ ఎక్కువైతే ఎక్కువ లావ్ అవ్వడం కానీ, సన్నగా అవ్వడం, జుట్టు ఊడిపోవడం ఇలాంటి ఎన్నో ఉంటాయి. హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల పీసీఓడి కానీ పీసీఓఎస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అండ్ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి హార్మోన్స్లో. సో హార్మోన్ బ్యాలెన్స్ ఉందా లేదా అది మానిటర్ చేయడానికి కొన్ని హార్మోన్స్ టెస్ట్లు ఉన్నాయి. అవి ఏంటంటే టీఎస్హెచ్, థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్, ఇది చాలా ఇంపార్టెంట్. దాంట్లో టీ త్రీ టీ ఫోర్ కూడా ఉంటుంది, T three T four T S H. And parathyroid hormone, L H అంటే ల్యూటనైజింగ్ హార్మోన్, ఎఫ్ఎస్హెచ్ అంటే ఫాలికల్ స్టి స్టిమ్యులేటింగ్ హార్మోన్. ఫాలికల్స్ అంటే మన బాడీలో ఒక గర్ల్స్లో ఫాలికల్స్లో ఓవరీస్ అండ్ ఎగ్స్ రిలీజ్ అవుతాయి కదా, ఆ ఫాలికల్స్ ఎలా ఉన్నాయి, స్టిమ్యులేటింగ్ ఉందా లేదా తెలుసుకునేది follicle stimulating hormone. And prolactin hormone, human gonadotropic hormone and progesterone hormone, estrogen, progesterone. And immunoglobulins అంటే ఏమైనా మనకు బయట నుండి ఇన్ఫెక్షన్స్, యాంటీబాడీస్, యాంటీజెన్స్ అలా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు కానీ మన ఇమ్యూనోగ్లోబులిన్స్ అంటే బయట మనకు ఏదైనా డిసీజ్ ఎంటర్ అయినప్పుడు మన బాడీలో ఉన్న యాంటీజెన్స్ అనేటివి ఫైట్ చేస్తాయి. సో మన బాడీలో ఏమేమి ఇమ్యూనోగ్లోబులిన్స్ ఉన్నాయి అవి టెస్ట్లు, ఇమ్యూనోగ్లోబులిన్ ఏ, ఇమ్యూనోగ్లోబులిన్ ఈ, ఈ టెస్ట్ కూడా ఉంది. ఏదైనా ఇచ్చింగ్ అలాంటివి వచ్చినప్పుడు ఇమ్యూనోగ్లోబులిన్ ఈ అనే టెస్ట్ కూడా చేసుకోవచ్చు. అండ్ దీంట్లో భాగంగా ఏదైనా ఇన్ఫెక్షన్కి భాగంగా కొన్ని టెస్ట్లు ఉన్నాయి. అవి బయోకెమిస్ట్రీలో కాకుండా మనం మైక్రోబయాలజీలో కూడా చేస్తాం. కానీ అక్కడ మనం చేసేది క్వాలిటేటివ్ మెథడ్, బయోకెమిస్ట్రీలో చేసేది క్వాంటిటేటివ్ మెథడ్. అంటే ఒక ఫారెన్ బాడీ లేకపోతే బయట ఇన్ఫెక్షన్ మనకు స్ప్రెడ్ అయింది, మన లోపల ఉంది అని అన్నప్పుడు అది ఎంత క్వాంటిటీ స్ప్రెడ్ అయింది, ఎంత ఉంది తెలుసుకునేది బయోకెమిస్ట్రీలో. కానీ క్వాలిటీ అంటే అది ఉందా లేదా తెలుసుకునేది అది మైక్రోబయాలజీ టెస్ట్. అవి ఏంటి అని అంటే ఇది బయోకెమిస్ట్రీలో కూడా చేస్తాము. సో ఇది C R P and R A factor, A S O, ఈ టెస్ట్లు అనేటివి మనం బయోకెమిస్ట్రీలో చేస్తాము, మైక్రోబయాలజీలో కూడా చేస్తాము. అండ్ ట్యూమర్ మార్కర్స్, ఎక్కడైనా గడ్డ అయిందా అది అంటే ట్యూమర్ లాగా ఫామ్ అయిందా, లేకపోతే మన బాడీలో ఏమైనా క్యాన్సర్కి సంబంధించిన తెలుసుకోవాలి, ట్యూమర్స్ గురించి తెలుసుకోవాలి అనుకున్నప్పుడు C A one twenty five, C A fifteen three, C A nineteen nine, C A fifty ఈ టెస్టులు అనేది కార్డి మన కార్సినోమా అంటే క్యాన్సర్కి సంబంధించిన టెస్టులు. ఇవి బయోకెమిస్ట్రీలో. ఇవి కాకుండా ఇంకా చాలా బయోకెమిస్ట్రీ టెస్టులు ఉన్నాయి. పీటీ, ఏపీటీటీ కూడా అండ్ ఫ ప్రోథ్రాంబిన్ అంటారు కదా, అలా చాలా టెస్టులు ఉన్నాయి. కానీ మనం బేసిక్గా ఏమేమి టెస్ట్ చేస్తాము అనేది ఇప్పుడు తెలుసుకున్నాం మనము. మనము నెక్స్ట్ వీడియోలో మనం మైక్రోబయాలజీలో ఏమేమి చేస్తాము, కల్చర్స్ కానీ లేకపోతే ఇంకా ఏమేమి ఉంటాయి ఫర్దర్గా మైక్రోబయాలజీలో, అది తర్వాత వీడియోలో తెలుసుకుందాం. Thank you for watching.